చాలా thank you sir, మాకు మెసేజ్ పెట్టి ముందుగా జరుగుతుందని చెప్పి మమ్మల్ని ఇంత దూరం తెప్పించినందుకు. మా పిల్లలకి ఇంకా బాగా చాలా చేస్తారని ఆనందపడుతున్నాం. మేము ఇక్కడ చేర్పించినందుకు చాలా గర్వపడుతున్నాం. అంతేనా?
మా అబ్బాయి పేరు మేఘన్షు. మామూలుగా అక్షరాభ్యాసం కార్యక్రమము టెంపుల్లో చేస్తారు. ఇక్కడ స్కూల్లో చేయడం కూడా మాకు చాలా ఆనందంగా ఉంది. ప్రిన్సిపల్ సార్ గారికి చాలా thank you. ఇంత మంచి ప్రోగ్రామ్ చాలా బాగా కండక్ట్ చేశారు. అందరికీ thank you. Management అందరికీ చాలా thank you so much అండి.
అందరికీ నమస్తే అండి. ఈరోజు అనగా బుధవారం శ్రీ గౌతమి విద్యా సంస్థల ఆధ్వర్యంలో నడపబడుతున్న సంస్కృతి విద్యాలయ పాఠశాలలో చిన్నారులకు అక్షరాభ్యాస కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి తల్లిదండ్రులు అలాగే చిన్నారులు హాజరు కావటం జరిగింది. పండితుల సమక్షంలో శ్రీ మహాగణాధిపతి, శ్రీ మహాసరస్వతి దేవుల పూజా కార్యక్రమాలు నిర్వహించి చిన్నారులకు వారి పలకలపై అక్షరాభ్యాస కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. పాఠశాలలో చిన్నారులు బాగా చదువుకొని భవిష్యత్తులో మంచి విజ్ఞానవంతులైనటువంటి పౌరులను తయారు చేయాలనే సదుద్దేశంతో ఆ మహాసరస్వతి మహాగణాధిపతి యొక్క కృపా కటాక్షాలు చిన్నారులపై మెండుగా కురవాలని, వారి కృపా కటాక్షాలతో ఈ గౌతమి విద్యా సంస్థలు దినదినాభివృద్ధి చెందుతూ అనేక మంది విద్యార్థులకి అక్షరాభ్యాసాన్ని, విజ్ఞానాన్ని అందించాలని మహాసంకల్పంతో ఈ పూజా కార్యక్రమాన్ని పండితులు ఆగమనాభిలాషులచే నిర్వహించటం జరిగింది. ఆగమన పండితులు మంత్రోచ్చారణతో విద్యార్థులను దీవించడం జరిగింది. ఈ పాఠశాల ప్రాంగణంలో ఆ మహాసరస్వతి యొక్క, ఆ మహాగణాధిపతి యొక్క కృపా కటాక్షాలతో వారి యొక్క విజ్ఞానం వెల్లివిరియాలని శ్రీ గౌతమి విద్యా సంస్థల తరపున ఇక్కడ ప్రిన్సిపల్గా పనిచేస్తున్న నేను ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. మా తల్లిదండ్రులు వారి యొక్క సహకారంతో మరిన్ని కార్యక్రమాలు చేయడానికి కూడా మేము మంచి సంకల్పంతో పనిచేస్తాం.